హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేశ్వర ప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మొత్తం అమృత్ భారత్ అనే పథకంలో దేశవ్యాప్తంగా 103 రైల్వే స్టేషన్లని మన కేంద్ర ప్రభుత్వం వారు వాటిని రూపకల్పన మళ్ళీ పునర్నిర్మించి చక్కగా రూపుదిద్దారు. వాటిని అమృత్ భారత్ పథకంగా రూపొందించారు. ఇందులో భాగంగా తెలంగాణలో వరంగల్, కరీంనగర్, బేగంపేట, ఏపీలో సూళ్లూరుపేట రైల్వే స్టేషన్లు ఆధునీకరించారు. అయితే ప్రధాని మోడీ గారు ఈరోజు 11 గంటలకు వర్చువల్గా వాటిని ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి, ఉక్కు సహాయ మంత్రితో పాటు ఇతర నాయకులు కూడా పాల్గొంటున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం వారు గత 40-50 సంవత్సరాలతో పోల్చుకుంటే ఇప్పుడు ఫ్లైఓవర్ల రూపంలో, ఇలా స్టేషన్ అభివృద్ధి రూపంలో, కొత్త రైల్వే రూపంలో మనకి ఎన్నో వెసులుబాట్లు అనేది కల్పిస్తున్నారండి ప్రజలకి. ఇప్పుడు మన దగ్గర నుంచి వచ్చే ఆదాయాన్ని, ఇదివరకే ఆదాయం అనేది నిక్కచ్చిగా అనేది గవర్నమెంట్కి అనేది వెళ్ళేది కాదు. మన ట్యాక్స్ రూపంలో అవన్నీ సరిదిద్దుకొని ఆదాయాన్ని కరెక్ట్గా రూపొందించుకొని అన్ని పథకాలు మనకి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కొన్ని కేంద్ర ప్రభుత్వాలు మిళితమై మన పథకాలన్నీ అందిస్తున్నాయి ప్రజలకి ఎంతో. ఇది ప్రజలందరూ ఆలోచించదగ్గ విషయం. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.